సింగర్ మధుప్రియ చిన్న ఏజ్లోనే సింగర్గా తన కెరియర్ని మొదలుపెట్టింది. ఆడపిల్లనమ్మ అంటూ అనే పాటతో తెలంగాణ ఫోక్ సాంగ్స్తో బాగా పాపులారిటీ తెచ్చుకుంది. 2008లో సూపర్ సింగర్ కంటెస్టెంట్గా అలాగే బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేసిన మధుప్రియకి మంచి పేరు తీసుకొచ్చిన పాటలంటే ఫిదా, అలాగే రీసెంట్గా సంక్రాంతికి వస్తున్న మూవీలో సాంగ్తో అద్దరగొట్టేసింది. తన అద్భుతమైన వాయిస్తో Filmfare best playback singer అవార్డ్స్ని కూడా సొంతం చేసుకుంది. ప్రొఫెషనల్ లైఫ్లో చిన్న ఏజ్లోనే సక్సెస్ని చూసిన మధుప్రియ చాలా చిన్న ఏజ్లోనే పెళ్లి కూడా చేసుకుంది శ్రీకాంత్ అనే వ్యక్తిని ఇంట్లో వారిని ఎదిరించి. అయితే కొన్నాళ్లకి భర్తతో విడాకులు తీసుకొని ప్రస్తుతం పేరెంట్స్తోనే ఉంటుంది మధుప్రియ. మధుప్రియ వయసు ప్రస్తుతం 27 సంవత్సరాలు. మధుప్రియకి ఓ అక్క, చెల్లి ఉన్నారు. మధుప్రియ ప్రస్తుతం మూవీస్లో సాంగ్స్ని పాడుతూ మరోవైపు ఈవెంట్స్తో కెరియర్లో ఫుల్ బిజీగా గడిపేస్తుంది. అయితే ప్రస్తుతం మధుప్రియ ఓ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. మధుప్రియ చెల్లి శృతి ప్రియకి రీసెంట్గానే ఎంగేజ్మెంట్ జరిగిందట. ఆ ఎంగేజ్మెంట్ ఫోటోతో ఫైనల్లీ చెల్లి మరిదితో కంగ్రాచులేషన్స్ బోత్ ఆఫ్ you అంటూ ఆ ఎంగేజ్మెంట్లోని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంది. ఈ పిక్స్ చూసిన మధుప్రియ ఫ్యాన్స్ కంగ్రాట్స్ చెప్తూ శృతికి మీరు కూడా సెకండ్ లైఫ్ని స్టార్ట్ చేయండి మధుప్రియ, ఇలా ఒంటరిగా ఉండొద్దు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని చూసేయండి, నచ్చితే లైక్ చేయండి.